హాయ్ అండి, welcome to Krishna's All In One channel.
First
Bucket తీసుకుని బకెట్లో నీళ్లు పోసి నీళ్ళల్లో అల్లం వేసి అరగంట నాన్నిచ్చిన తర్వాత తొక్క తీయాలండి. వామ్మో, ఎవరి తొక్క అని అడుగుతారేమో, ఎవరిది కాదండి బాబు, అల్లాంది. అలా కింద మీద పడి అవసరమైతే మీ తొక్కను కూడా తీసుకుని అల్లం తొక్క అయితే తీసేయండి. అలా మొత్తం అల్లానుకున్న పొట్టంతా తీసేసి దాన్ని ఒక పక్కన పెట్టుకోండి. దాని గురించి మర్చిపోండి కాసేపు. ఒక గిన్నె తీసుకుని గిన్నెలో నీళ్లు పోసి నీళ్ళల్లో చింతపండు వేసి అరగంట నాన్నిచ్చి గుజ్జు తీయండి. బుర్రలో ఉన్న గుజ్జు అనుకున్నారేమో, అది మనకి ఎలాగా లేదులే కానీ చింతపండు గుజ్జు తీయండి. ఇందాక మర్చిపోయింది, ఇప్పుడు తీసుకురండి. అదేనండి బాబు, అల్లం శుభ్రం చేసుకుని ఇందాక మర్చిపోమని చెప్పాను కదా, ఆ మర్చిపోయిన అల్లాన్నే తీసుకురండి. ఆ తీసుకొచ్చారు కదా, కట్ చేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం? ఏంటి ఏం కట్ చేయాలి, క్లియర్గా చెప్పు అని అంటారేమోనండి బాబు.
అదేమో
శుభ్రపరచుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, కానీ ఓ మాదిరి సైజులో కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద అయితే అల్లం దలసరిగా ఉంటుంది కాబట్టి త్వరగా ఆరదు. ఇందాక తీసుకుచెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకొచ్చి మేడెక్కి మేడ మీద పల్లాలెట్టి పల్లాల్లో గుజ్జేసి ఆరబెట్టండి.
ఇండి
ఇంకేదో అనుకున్నారు, చింతపండు గుజ్జండి బాబు. ఇందాక కోసిన అల్లం ముక్కలను కూడా ఆరబెట్టండి. చింతపండు గుజ్జు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉందనుకోండి, అది ఆరిపోయినట్టే. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఆరబెట్టుకోండి. ఇది పక్కన పెట్టి పొయ్యి మీద కడాయి పెట్టి కడాయి కింద ఫైర్ పెట్టి కడాయిలో ధనియాలు వేసి ఫ్రై చేయండి.
కొని
అవి మంచిగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తాయి.
అండి
అప్పుడు తీసుకుని మిక్సీలో గిర్రమని ఒకసారి గర్రమని ఒకసారి ధనియాల పౌడర్ చేసుకో. అలాగే కరివేపాకు కూడా తీసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకుని పొడి చేసుకో. చిన్న చిన్న పీసుల కింద కోసుకుని అల్లం ఎండబెట్టుకున్నాం కదా, ఆ అల్లాన్ని కూడా పొడి చేసుకో.
చేసుకోండి
ఈసారి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో నూనె వేసి వెల్లుల్లి పేస్ట్ దంచి కొట్టుకున్నది ఉందండి, అది వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
కోండి.
ఇది మంచి కమ్మటి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఇందాకటి నుంచి తయారు చేసి పెట్టుకుంటున్న అన్ని ఐటమ్స్ని నేను చూపిస్తున్నానండి ఇక్కడ. కరివేపాకు పౌడర్, వెల్లుల్లి పేస్ట్, ధనియాలు పౌడర్, బెల్లం, అల్లం పౌడర్, ఉప్పు, కారం. వీటిల్లోకి చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అవును, నేను ఇందాక నుంచి ప్రాసెస్ చెప్తున్నాను కానీ కొలతలు చెప్పట్లేదు కదండి, ఇప్పుడు చెప్తాను, నోట్ చేసుకోండి. ఈ పచ్చడికి మెయిన్గా త్రీ ఇంగ్రీడియంట్స్ కొలతలు ఉంటే సరిపోతుందండి. ఏంటంటే బెల్లం, చింతపండు, అల్లం. మనం అర కేజీ అల్లం తీసుకుంటే అర కేజీ చింతపండు, అర కేజీ బెల్లం తీసుకుంటారు. కాకపోతే మేము ఎక్కువ స్వీట్ తినాం, అందుకే పావు కేజీ బెల్లం అయితేనే తీసుకున్నాం. మిగిలినవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. దీన్ని మా ఊర్లో అయితే అల్లం నిల్వ పచ్చడి అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారో కింద కామెంట్ చేసేయండి. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఇది పెరుగన్నంలో కాంబినేషన్ చేసుకు తింటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్, ఆహా అని అనాల్సిందే ఎవరైనా.
ఈ
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు.
ఇచ్చే లైక్ వల్ల నాకు బూస్టప్ వస్తుంది, మరిన్ని వీడియోస్ చేయాలనే ఆసక్తి కలుగుతుంది.